మంచి మాటలే మహామంత్రం. భీష్ముడి వద్దకు ధర్మరాజు వచ్చాడు. భీష్ముడు ధర్మరాజుకు రాజధర్మాలను చెప్పడం మొదలుపెట్టాడు. ధర్మరాజా! లోకంలో ఒక్కోసారి మాటే మహామంత్రంలా పనిచేస్తుంది. అందుకు చక్కటి ఉదాహరణ ఈ కాపస్యుడి కథ. ఈ కథను చెబుతాను, శ్రద్ధగా విను. అది పచ్చదనాలతో నిండిన పరియాత్ర పర్వత ప్రాంతం. ఎటు చూసినా మహాపురుషుల కీర్తిలాగా కనిపించే ఉన్నతమైన వృక్షాలు కనువిందు చేస్తుంటాయి. తాపసుల మనసులాగా అక్కడి వాయువులు స్వచ్ఛంగా ఉంటాయి. మహాత్ముల మాటలలోని మాధుర్యంలాగా అక్కడి నదుల నీళ్లు మధురంగా ఉంటాయి. ఎత్తైన ఆ పర్వత ప్రాంతంలో చంద్రునిలో మచ్చలాగా ఒక దొంగల గుంపు తిరుగుతూ ఉంది. ఆ దొంగల గుంపు గ్రామాల్లో ఉన్నవారిని దోచుకుంటూ ఆ ధనంతో విలాసవంతమైన జీవితాన్ని గడుపుతున్నారు. ఆ దొంగలను అదుపు చేయలేక గ్రామస్తులు నానా తంటాలు పడుతున్నారు. ఎంతో కష్టపడి ధనం సంపాదిస్తుంటే ఈ దొంగలు భయపెట్టి దోచుకుంటున్నారని రోజూ తమలో తామే బాధపడుతూ భయపడుతూ బతకటం వాళ్ళకి అలవాటైపోయింది. అయితే అదే ప్రాంతంలో కాపస్యుడు అనే ఒక నాయకుడు ఉన్నాడు. అతడు మహాబలశాలి. అడవి అంతా బాగా తెలిసినవాడు. ఎవ్వరికి ఏ కష్టం వచ్చినా తాను ముందుండి రక్షించేవాడు. తల్లిదండ్రులంటే ఎంతో ప్రేమ, గౌరవం, ఆప్యాయత. వాళ్ళకి ఎప్పుడు ఏమి కావాలో ముందుగా తెలుసుకొని అన్నీ సమకూర్చేవాడు. వారికి ఏ లోటు లేకుండా చూసుకునేవాడు. ఇక తనతో కొట్లాటకు వస్తే ప్రళయకాల రుద్రుడిలా యుద్ధం చేసి నామరూపాలు లేకుండా చేసేవాడు. తన వారి జోలికి వస్తే ఏమాత్రం ఊరుకునేవాడు కాదు. ఎంతటి బలవంతుడైనా కపస్యుడి ముందు నిలబడే సాహసమే చేయలేడు. ఆ ప్రాంతానికి అతడొక మహారాజు లాంటివాడు. అయితే కపస్యుడి ధైర్య పరాక్రమాలను చూసి దొంగల గుంపు ఎంతో ఆశ్చర్యపోయింది. అతణ్ణి మెచ్చుకుంది. ఇంత శౌర్యవంతుడు మన గుంపుకు నాయకుడిగా ఉంటే మనకి తిరుగుండదని భావించింది. వెంటనే గుంపు అంతా కలిసి కపస్యుడి దగ్గరకు వెళ్ళింది. గుంపులో ఒక వ్యక్తి కపస్యుడితో, ఓ మహానాయకా! నీకు జయము. నీ గురించి ఈ పరియాత్ర పర్వతం అంతా మారుమ్రోగుతుంది. నీలాంటి నీలాంటి గుణాలు కలిగిన వాడు ఈ భూలోకంలో మరొకడు లేడు. అందుకే మాకు నువ్వు నాయకత్వం వహించాలి. మాకు నాయకుడిగా ఉంటూ మా చేత నీకు కావలసిన సేవలు చేయించుకోగలవని కోరుకుంటున్నాము అని అన్నాడు. అతని మాటలు విన్న కపస్యుడు, అయ్యా, మీరు అంతా నా దగ్గరకు వచ్చి నన్ను మీకు నాయకుడిగా ఉండమని అడిగినందుకు ధన్యవాదాలు. నాకు మీతో కలిసి ఉండటం ఇష్టమే, కానీ నాకొక నియమం ఉంది. దాన్ని మీరు పాటిస్తాము అని మాటిస్తే మీకు నాయకుడిగా ఉండడానికి నాకు ఎటువంటి ఇబ్బంది లేదు అని అన్నాడు. కపస్యుడి నిర్ణయాలకు ఎదురు చెప్పని దొంగల గుంపు మాట ఇచ్చింది. వెంటనే వారితో కపస్యుడు ఇలా అన్నాడు. ఓ మహాత్ములారా, మీరు ఇప్పటి వరకు చేసిన పాపాలను మర్చిపోండి. ఇక మీదట పసిపిల్లలను, ఆడవాళ్లను, తాపసులను చంపకూడదు. ముఖ్యంగా అడవి జంతువులలో ఆడ జంతువులను ప్రాణం తీయకూడదు. మన జోలికి రాని వాళ్లతో, మనమంటే భయపడి పారిపోయే వాళ్లతో యుద్ధం చేయకూడదు. వేదాలు చదివే వారిని, గోవులకు అండగా ఉండేవారిని బాధించకూడదు. పంట పొలాలను పాడు చేయకూడదు. రైతులను ఇబ్బంది పెట్టకూడదు. ఇతరులతో అసభ్యకరంగా మాట్లాడకూడదు. మోసం, కపటం లాంటి లక్షణాలను వదిలిపెట్టాలి. ఈ నియమాలను మీరు పాటించాలి అని అన్నాడు. కపస్యుడి మాటలు దొంగల గుంపుకు బాగా ఆకట్టుకున్నాయి. అతను చెప్పిన విధానం వారికి ఎంతగానో నచ్చింది. అతని మాటలకు మారు మాట అనకుండా సరే అని అందరూ ఒకేసారి అన్నారు. అప్పటి నుంచి కపస్యుడు చెప్పిన విధంగా నడుచుకుంటూ దొంగల గుంపు అనతి కాలంలోనే మంచిగా మారి ఆ పర్వత ప్రాంతంలోనే ఎంతో మంచి పేరు సంపాదించుకుంది. కపస్యుడు కూడా దొంగల గుంపుతో పాటు తన వారిని కూడా రక్షణ కల్పిస్తూ అందరికీ మంచి జరిగేలాగా పాలన సాగిస్తూ కాలం గడుపుతున్నాడు. కాబట్టి ధర్మరాజా, మనం ఎదుటివారితో మాట్లాడే విధానాన్ని బట్టి మనకి మర్యాద పెరుగుతుంది. కపస్యుడిలా మాట్లాడి పనిని చక్కబెట్టుకునే నైపుణ్యం నువ్వు నేర్చుకోవాలి అని భీష్ముడు అన్నాడు.